భారతదేశ అభివృద్ధికి అవినీతి గ్రహణంలా పట్టుకుంది. ఎందుకంటే దీని గురించి చెప్పాలంటే భారతదేశ అభివృద్ధికి అవినీతి అనేది ఒక గ్రహణం లాంటిది. స్వతంత్ర అనంతరం స్వపరిపాలన హక్కుగా పొందే సేవలకు ప్రజలకు తెలియక అది అంటే స్వతంత్రంలో స్వతంత్రానంతరం స్వతంత్రం వచ్చిన తర్వాత మనం స్వయం పాలన చేసుకున్నాం కదా, మనం చేసుకున్నాం. అప్పుడు మనం కొన్ని సేవలు పొందేవారు అనమాట. ఆ టైంలోనే మనం తెలియక పని పూర్తి అయిన తర్వాత అధికారికి ఒక కానుక ఏదో ఒకటి ఇచ్చేవారు అనమాట. అంటే అప్పట్లోనే ఏదైనా ఎవరైనా ఒక ఓటర్ ఐడి ఐడి కార్డు తెచ్చుకోవాలనుకో, అది తెలియక ఓటర్ ఐడి కార్డు ఇచ్చాడు కదా అతను, అతనికి ఏదో కానుక ఇచ్చేవారు అనమాట. అది ఒక ఆనవాయితీగా మారిపోయింది అనమాట. అంటే ఓటర్ ఐడి కార్డుని, రేషన్ కార్డులని, ఇలాంటివన్నీ ఏదైనా ప్రభుత్వంతో ఏదైనా పని జరిగిందనుకో, అదే అదే డ్రైవింగ్ లైసెన్స్ అనో లేకపోతే టెలిఫోన్ కనెక్షన్ వచ్చిందనో ఇలాంటి ఏదైనా జరిగినప్పుడు ఆ అధికారికి ఒక కానుకని ఇచ్చేవారు అనమాట. అదే తర్వాత తర్వాత ఆనవాయితీగా మారిపోయింది. మీరు మనం హక్కుగా పొందే సేవలకు అంటే మీరు హక్కుగా పొందే సేవలకు మేము ఏమి ఆశించకుండా పని చేయాలి, దానికి ప్రభుత్వం జీతాలు పొందుతామని అధికారులు ప్రజలకు ఎప్పుడూ చెప్పలేదు అనమాట. అప్పుడు అధికారులు ఏం చెప్పాలి? మీ జీతాలు తీసుకుంటున్నాం మీకు సేవ చేయడానికి అని అధికారులు చెప్తుంటే ఆ రోజుని అప్పట్లో నీళ్ళు ఇలాంటి కానుకలు ఇచ్చేవారు కాదనమాట. కానీ అధికారులు ఎప్పుడు మేము మీకు చేసే సేవలకు జీతాలు తీసుకుంటున్నాం అని చెప్పలేదు ప్రజలకి. రాను రాను అధికారులు కానుకలు తీసుకోవడం తమ హక్కుగా భావిస్తూ వచ్చారన్నమాట. రాను రాను అధికారులు అన్న వాళ్ళు కానుకలు తీసుకోవడం తమ హక్కుగా, అంటే నేను వాళ్ళకి పని చేశాను, నేను ఏదో కానుక తీసుకోవాలి అని ఒక భావించడం మొదలెట్టారు, హక్కుగా భావించడం మొదలెట్టారు. కాలక్రమేణా అదే అలా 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 అవినీతిగా మారిపోయింది. క్రమంగా ప్రతి పనికి ఆ కానుకలను లంచం రూపంలో తీసుకోవడం వారికి అలవాటు అయిపోయింది అధికారులకి. అంటే ప్రతి పనికి లంచం తీసుకోవడం అలా మొదలైంది అనమాట. ప్రజాస్వామ్య పాలనలో మన అభివృద్ధికి ఈ అవినీతి ఆటంకమని తెలుసుకోలేక సతమవుతున్నాం. ప్రజాస్వామ్య పాలనలో మన అభివృద్ధికి ఈ అవినీతే ఆటంకమని మనం తెలుసుకోవాలి. పాలన అవినీతిని అరికట్టడం పెద్ద సవాలు. పాలకులకు చిత్తశుద్ధి ఉంటే కానీ అవినీతిని అరికట్టడం సాధ్యం కాదు. అభివృద్ధి చెందిన దేశాల ప్రజలు ఒకనాడు తమ పాలనా వ్యవస్థలో అవినీతికి యుద్ధం చేసిన వారే. ప్రజాస్వామ్య పాలనలో ప్రజల సొమ్ముతోనే ప్రభుత్వాలు నడుస్తున్నాయి. ప్రజల నుంచి వసూలు చేసే పన్నులను అభివృద్ధికి, సేవలకు, సంక్షేమ సాధనకు నిజాయితీగా ఖర్చు చేస్తే ప్రజలకు ఆ ప్రభుత్వం నమ్మకం కలిగి పన్నులు ఆనందంగా చెల్లిస్తారు. ఇప్పుడు ప్రజలకు మన ప్రభుత్వం నమ్మకం సన్నగిల్లుతుంది. అవినీతి అన్నది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు కుమ్మక్క జరిపే అవినీతి. ఇది పెద్ద ఎత్తున జరిగే అవినీతి. దీనిలో ప్రజాధనం పెద్ద ఎత్తున రాజకీయ నాయకుల, వ్యాపారస్తులు పాలవుతుంది. ఇక రెండోది చిరు అవినీతి. అంటే ఒకటి రాజకీయ నాయకులు చేసే అవినీతి, రెండోదేమో చిరు అవినీతి. అంటే ప్రజలు తమ దైనందిన జీవితంలో మున్సిపాలిటీలో, రెవెన్యూ ఆఫీసులో, పోలీస్ స్టేషన్లో చెల్లించే లంచాలు అన్నమాట. పరిస్థితి ఎంతగా దిగజారంటే సామాన్య లంచాన్ని ఒక అదనపు పనిగా గడుచుకుంటున్నాడు. ఇప్పుడు ప్రభుత్వ కార్యాలయంలో అధికారులు ప్రతి పనికి ఒక ధర నిర్ణయించి ఆ పనులు చేస్తారనే విషయం అందరికీ తెలిసింది. ఇది ఒక దురాచారంగా మారిపోయింది. సంఘ సంస్కర్తలు ప్రజలను చైతన్యపరిచి ఎన్నో సాంఘిక దురాచార రూపుమాపారు. అయితే అవినీతి నిర్మూలించలేకపోతున్నారు. స్వతంత్రం వచ్చిన తర్వాత అవినీతిని అదుపు చేసేందుకు ఎన్ని కట్టుదిట్టమైన చట్టాలు తెచ్చినా ఈ అవినీతి మహమ్మారిని నిర్మూలించడం సాధ్యం పడలేదు. క్రమేపీ అరికట్టడంతో సర్దుకుపో పోతున్నాం. పాలన అవినీతి వలన జరిగే నష్టాలు అతి ప్రమాదకరమైన ప్రభావం చూపుతాయని ప్రజలకు విశదీకరించాలి. ప్రజల్లో అశాంతి, అలజడి, కుంగుబాటుతనం, దొంగతనాలు, అరాచకాలు, హత్యలు, అభద్రతాభావం, ఒకరిపై ఒకరు అపనమ్మకం, ఈర్ష్యాద్వేషాలు, కపటము, కోపము పెరిగి సామాజిక పతనం సంభవిస్తుంది. మనం నిర్మించుకున్న వ్యవస్థలపైన మనకు సందేహాలు, రాజకీయ నాయకులపై ప్రజలకు నమ్మకం లేకుండా పోయింది. దీంతో అవినీతి ప్రజల జీవన విధానంలో ఒక భాగమైపోయింది. ప్రభుత్వ కార్యాలయంలో పనిచేసే ఎక్కువ శాతం మంది ఉద్యోగస్తులు అవినీతి పరులే. లంచాలకు అలవాటు పడ్డ అధికారులకు వారికి వచ్చే జీతంతో పని లేదు. వచ్చే లంచాల ముందు వారి జీతం చాలా తక్కువ. వచ్చే లంచాలతో విలాసమైన జీవితాన్ని అలవాటు పడి తాము చేయవలసిన ఉద్యోగ బాధ్యతను, అందివ్వ అందివ్వాల్సిన ప్రజాసేవను పూర్తిగా మరిచి లేని దానికి కాని దానికి ఏదో కారణం చూపించి ప్రతి దానికి లంచం ఇస్తే కానీ పని చేయని దౌర్భాగ్య పరిస్థితి నేడు దేశంలో నెలకొంది. ప్రజలు కూడా గత్యంతరం లేక లంచాలు ఇవ్వడానికి అలవాటు పడ్డారు. ఎవరైనా నిజాయితీగా మెలగాలన్నా మెరిగే పరిస్థితి లేని సమాజం ప్రస్తుతం ఉంది. పైగా నిజాయితీగా ఉంటే బతకలేని వాడని, చేతకాని వాడని సమాజమే నిర్ నిర్వచించేస్తుంది. అవినీతి వలన సమర్థత తగ్గి అసమర్థులు పెరిగిపోతున్నారు. అవినీతి నిరోధక శాఖ పనిచేస్తున్నప్పటికీ రాజకీయ నాయకుల జోక్యంతోనూ చట్టాలను నిజాయితీగా అమలు చేయలేకపోవడం వలన ఉద్యోగుల్లో మార్పు రావడం లేదు. మరోవైపు రాజకీయ అవినీతి, అన్ని రకాల ఆర్థిక కుంభకోణాలు మన దేశాన్ని కుంగదీస్తున్నాయి. స్వతంత్రం వచ్చిన స్వల్పకాలంలోనే స్వతంత్రం కొరకు పోరాడిన విలువలు కలిగిన నాయకులు ఈ దేశం కోల్పోయి అనుభవం లేని నాయకుల చేతుల్లోకి వెళ్ళి ఇంత పెద్ద దేశాన్ని ఒక మంచి మార్గంలో నడపడం అసాధ్యమైపోతుంది. అవినీతిని అరికట్టడానికి సాంకేతిక పరిజ్ఞానంతో ఎన్నో సేవలు ఆన్లైన్లో అందిస్తున్న అవినీతికి అలవాటు పడిన రోజులు, అవినీతికి అలవాటు పడిన ఉద్యోగస్తులు కొత్త కొత్త మార్గాలు కనిపెడుతున్నారు.
ఈ పార్టీ ఆ పార్టీ అనేది లేకుండా రాజకీయ నాయకులందరికీ అవినీతి నిర్మూలించాలనే ఉద్దేశం లేదు. అవినీతి నిరోధక శాఖ Director General Vigilance and Enforcement, Vigilance Commission, Lokayukta వంటి సంస్థలను పదును పెట్టాలి. ప్రతి కార్యాలయంలో సిటిజన్ చార్టర్ తయారు చేసి ప్రతి పని ఎన్ని రోజులు చేస్తారో తెలుపుతూ బోర్డులు పెట్టాలి. అలాగే సమాచార హక్కు చట్టం ద్వారా పారదర్శక జవాబుదారాన్ని పెంపొందించి అవినీతిని అరికట్టడానికి ప్రభుత్వాలు ప్రయత్నం చేయాలి. ప్రజలు కూడా కొద్దో గొప్ప ఇబ్బంది కలిగినప్పటికీ లంచాలు ఇవ్వకుండా పనులు చేయించుకునే అలవాటు నేర్చుకోవాలి. అవినీతి పరులను ఉద్యోగం నుంచి ఆరంభంలో ఎదురైన ప్రకటన ప్రతిఘటన ఎక్కువ కాలం కొనసాగదని గుర్తించాలి. అవినీతి వ్యతిరేకంగా బలమైన పోరాటం జరిగినప్పుడు దేశం అభివృద్ధి పథంలో పయనించగలదు. ఈ విధంగా మనం అవినీతి వ్యతిరేకంగా దినోత్సవాన్ని మనం జరుపుకోవాలి. అవినీతి వ్యతిరేకంగా మనం కృషి చేయాలి. ఎందుకంటే అవినీతి అనేది దేశంలోనే ఏ విధంగా మొదలైంది? ఫస్ట్ ఏమో మన స్వతంత్రం వచ్చినప్పుడు మనకి ఏదైనా పని చేయించుకున్నప్పుడు అవినీతి అది కానుకలు ఇచ్చేవారు. ఆ కానుకలు అలా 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 వాళ్ళు కానుకలు ఇస్తే కానీ పని చేయమన్న టైప్లో తయారైపోయారు ఇప్పుడు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.